అబ్బా చెక్క చెక్క తరిగేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇట్టుకొస్తారా? ఏం కాయ మీది?
పప్పర పనసకాయ.
పప్పర పనసకాయ. అబ్బా చూడండి ఫ్రెండ్స్, కాయ పస పస తరిగి ఆడబడేస్తుంది. అబ్బా ఇందాక మీ అమ్మ కోస్తంటే చూడాలనిపించి నాకు మామూలుగా వేయలే. ఇంతలా ఇది ఈ పచ్చడి పడతారా మీట్లీ తినటానికని? పచ్చడి పట్టే కదా, పచ్చడి కాదంటే అండి, తినే కాయలంట, తినే పప్పర పనసకాయ అంట. చూడండి కొయ్యాలంటే ఎంత కష్టంగా ఉందో చూడండి. అదిగో పస పస తరిగాడు పడేస్తుంది. మామూలు వాళ్ళు కాదు ఇల్లు అసలు. తరగాలంటే వీళ్ళ తర్వాతే తరగడు. చూసారా? అదిగో అబ్బా అయిపోయింది దగ్గర. కాయ ఎలా వస్తుందో చూడు. పండిందని ఎడ తెలిసిద్దా?
పసుపు ఎల్లో కలర్ లో వస్తుంది కాయ.
ఆహా, అట్లయితే పండినట్టేనా?
ఉమ్.
నువ్వు కొడిచింది చాలేవయ్యా.
అయ్యా ఆగండ్రా బాబా, నేను వీడియో తీసుకుంటున్నా, వీడియో తీసుకుంటున్నా, ఆగండ్రా. కాయ చూడరా బాబా ఎట్టుంది, ఎట్ట అంత కష్టమో చూడండి ఫ్రెండ్స్. అదిగో ఎట్ట తరుగుతుందో చూడు బిడ్డ, తరిగి చూపించింది. ఇగో తక్కువ చూడు, ఇగో ఇప్పుడు బయటకు వస్తుంది చూడండి. రెడ్ పింక్ రంగులో ఉంది. అమ్మ వర్షం కూడా పడుతుంది, వర్షం కూడా పడుతుంది చూడండి. అదిగో అత్త చాకే, అది చూడు. ఆగమ్మా నీ గోల ఆగు తల్లి, ఇక్కడ అసలే ఆపరేషన్ చేస్తూ ఉంటాం మేము ఇక్కడ. అది అంతలా కాయ ఎంత అయింది చూడేస్తా. ఏం పేరు? నంది వయసు నంది చూడు, అదిగో చూడు ఎంత పెద్ద
వైషు. నంది నంది.
అదేం కాయ అంటే బత్తాకాయ.
కాయ. కర్ర బాకండి, బత్తాకాయ కాదు. చూస్తే ఎట్టుందో తెలుసమ్మా ఇది, ముంజికాయ లాగుంది. ఇప్పుడు చూడు పప్పర పనసకాయ అంట బిడ్డ. మీ అమ్మ చాలా ప్రయత్నిస్తుంది ప్రయత్నిస్తుంది. దిగో దిగో కోసేసింది కోసేసింది కోసి. ఆహా అబ్బా సూపర్, అద్ది బాగా వచ్చింది కదా. తొనలు చూపించమ్మా ఒలిచి. అదే మామూలుగా అవి పప్పులు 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 పప్ప పచ్చడి పచ్చడి కాదు, ఓన్లీ తినే కాయలు ఇవి. అది అది చేయబెట్టి అయ్యగా. ఎస్ ఎలా ఉంది అమ్మాయి? తిని చూడు, తిని చెప్పు, టేస్ట్ చూడు, టేస్ట్ ఎలా ఉంది చెప్పాలి నాకు ఇప్పుడు ఫాస్ట్ గా. ఎట్టని చెప్పమ్మాయి. బాగుందా?
సూపరాను.
బాగుందా?
ఆ సూపరు.
సూపరా? నువ్వు తిని చెప్పమ్మాయి, బాగుందా? తీగుందా? బాగుందంటండి. అదిగో కోసి పడేసి చూడండి, చెక్క చెక్క అది.